నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఎప్పుడెప్పుడు అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవ మహోత్సవం జరుగుతుందా, ఎప్పుడు బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని కళ్ళారా చూస్తామా అన్న ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు జనమంతా. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ మహోత్సవానికి ఇప్పటికే దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల నుండి రామయ్యకు కానుకలు తరలి వెళ్తున్నాయి. హస్తకళాకారులు ayodhyaలో ఉక్కు లేదా ఇనుమును ఉపయోగించకుండా కొత్త రామ మందిరాన్ని రూపొందించారు. పురాతన నిర్మాణ పద్ధతులను మరియు స్థిరత్వాన్ని అనుసరించడానికి సాంప్రదాయ పదార్థాలను ఎంచుకున్నారు. ayodhya శ్రీరామ మందిరం యొక్క ప్రధాన నిర్మాణం రాజస్థాన్లోని భరత్పూర్ జిల్లా నుండి రాచరికమైన బన్సీ పరహ్పూర్ పింక్ ఇసుకరాయిని ప్రదర్శిస్తుంది. పునాది దృఢమైన గ్రానైట్ రాళ్లపై ఆధారపడి ఉంటుంది. అయితే చేతి వృత్తుల వారు తెల్లని మక్రానా మరియు రంగుల గోళీలను క్లిష్టమైన పొదుగు పనుల కోసం నైపుణ్యంగా ఉపయోగించారు. టేకు చెక్క ఆలయం యొక్క గంభీరం తలుపులను ఏర్పరుస్తుంది మరియు ప్రత్యేక ఇటుకలు ప్రతి ఒక్కటి శ్రీరామ్ను కలిగి ఉంటాయి, ఆలయ పవిత్రతకు దోహదం చేస్తాయి. రామ్శిలాస్ అని పిలువబడే ఈ ఇటుకలు పురాతన రామసేతు రాళ్లను ప్రతిధ్వనిస్తాయి, ఆధునిక భవనాలను కలకాలం గుర్తులతో మిళితం చేస్తాయి. శాలిగ్రామ్ రాక్, రాగి ఫలకాలు, బంగారం మరియు అష్టధాతు వంటి ఇతర పవిత్ర వస్తువులు కూడా ఆలయ నిర్మాణాన్ని సుసంపన్నం చేస్తాయి. రామమందిర ayodhyaను చారిత్రక స్పర్శతో ఆధునిక కళాఖండంగా మార్చింది. ఇవన్నీ చూసి మీరు ఇప్పటికే ఆశ్చర్యపోయారని నేను ఆశిస్తున్నాను. శ్రీరామ మందిరం ayodhya గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం చదువుతూ ఉండండి. రామ మందిరం ayodhya ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. శ్రీరామ మందిరం ayodhyaలో ప్రత్యేకమైన నగర నిర్మాణ శైలిని ప్రదర్శిస్తారు. నిజానికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సోంపూరా కుటుంబం రూపొందించిన రామ మందిరం ayodhya బ్లూ ప్రింట్ వాస్తు మరియు శిల్ప శాస్త్రాన్ని అనుసరించి రెండు వేల ఇరవైలో శుద్ధి చేయబడింది. సోమనాథ్ ఆలయానికి ప్రసిద్ధి చెందిన సోమపురాలు అలాగే చారిత్రక సాంప్రదాయంతో కళాత్మకతను మిళితం చేస్తూ ayodhya మందిరానికి తమ వారసత్వాన్ని అందజేస్తాయి. ayodhya యొక్క కొత్త రామ మందిరం మూడు కథలను కలిగి ఉంది. ప్రతి ఒక్కటి శ్రీరాముని జీవితంలోని ఒక అధ్యాయాన్ని సూచిస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ శ్రీరాముని జన్మ మరియు బాల్యం యొక్క కథను వివరిస్తుంది. సందర్శకులను దైవత్వం యొక్క ప్రారంభ కథలతో నిమగ్నం చేస్తుంది. మొదటి అంతస్తుకు ఎక్కినప్పుడు మీరు రాముడి కోసం చేసిన కోర్టును చూస్తారు. ఈ ఆలయంలో ఐదు మండపాలు ఉన్నాయి. నృత్య, రంగ, సభ, ప్రార్థన మరియు కీర్తన ప్రతి ఒక్కటి భక్తి మరియు వేడుకలకు స్థలం.
వంద కిలోల బంగారంతో అలంకరించబడిన ఎంపిక చేసిన ప్రవేశాలతో అయోధ్య రామ జన్మభూమి ఆలయంలోకి నలభై నాలుగు తలుపులు తెరుచుకుంటాయి. ప్రధాన ద్వారమైన సింగ్ ద్వార్ రామాయణం నుండి ప్రతిమలను కలిగి ఉంది. ఇది పురాణ ప్రపంచంలోకి అందరినీ స్వాగతించింది. గోడలు మరియు స్తంభాల వెంబడి వివరణాత్మక శిల్పాలు మరియు దేవతా విగ్రహాలు శతాబ్దాల భారతీయ కథలను వివరిస్తాయి. ఆలయ ప్రక్రిమ మార్గం వాల్మీకి రామాయణం నుండి వంద సంఘటనలను సూచిస్తుంది. ఇది ఒక లీనమయ్యే రామ్ కథా దర్శనం అనుభవాన్ని సృష్టిస్తుంది. గుజరాత్లోని వడోదరాలో ayodhyaలోని శ్రీరామ మందిరం కోసం హస్త కళాకారులు ఆరు నెలల పాటు మూడు వేల ఆరు వందల పది కిలోల బరువు మరియు దాదాపు మూడు పాయింట్ ఐదు అడుగుల వెడల్పుతో నూట ఎనిమిది అడుగుల పొడవు గల అగరబత్తిని సిద్ధం చేశారు. ఆగస్ట్ ఐదు రెండు వేల ఇరవై మూడున ayodhyaలోని శ్రీరామ మందిరంలో పవిత్రోత్సవం నిర్వహించడానికి భారతదేశం అంతటా నూట యాభై నదుల నుండి పవిత్ర జలం ఉపయోగించబడింది. శ్రీరామ మందిరం ayodhya గురించి సంబంధిత సమాచారంతో రాగి ఉన్న ఒక రాగి ఫలకం దేవాలయం క్రింద రెండు వేల అడుగుల లోతులో పాతిపెట్టబడిన టైమ్ క్యాప్సూల్లో చేర్చబడింది. అలాగే భవిష్యత్తు తరాలకు వారి గుర్తింపును కాపాడుతుంది. చాలా సరదాగా అనిపిస్తుంది కదా. నేను ఇంకా చాలా చెప్పాలి. ayodhyaలో రామ మందిర నిర్మాణానికి ఉపయోగించిన ఇటుకలపై శ్రీరాముడు అనే పవిత్ర శాసనం ఉంది. ayodhyaలోని కొత్త రామ మందిరానికి లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే దీనిని నిర్మించడానికి రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు ప్రాంతాల నుండి పవిత్రమైన మట్టిని తీసుకువచ్చారు. రామ మందిరం లోపల గంట అష్టధాతువు బంగారం, వెండి, రాగి, జింక్, సీసం, తగరం, ఇనుము మరియు పాదరసం వంటివి రూపొందించబడింది. రామ మందిరం లోపల గంట అష్టధాతువు నుండి రూపొందించబడింది. దీని బరువు రెండు వేల వంద కిలోలు మరియు దాని ప్రతిధ్వని పదిహేను కిలోమీటర్ల దూరం వరకు ఉంటుంది. అయోధ్య రామ మందిరం గురించి మీకు తెలియని విషయాలు. హిందూ విశ్వోద్భవ శాస్త్రం ప్రకారం నాలుగు యుగాల చక్రంలో రెండవ యుగం అయిన త్రేతాయుగం నుండి ayodhya నగరం ఉనికిలో ఉందని నమ్ముతారు. పురాతన కాలంతో ఈ అనుబంధం నగరం యొక్క చారిత్రక ప్రాముఖ్యతను పెంచుతుంది. హనుమంతుడు రాముడికి అనేక విధాలుగా సహాయం చేస్తాడు. అందుకే ayodhyaలో తన స్నేహాన్ని చాటుకోవడానికి హనుమాన్ గారు ఉన్నారు. ఇది హనుమంతునికి అంకితం చేయబడిన ఆలయం. ఈ ఆలయం కొండపైన ఉంది మరియు మనకు ayodhya యొక్క పక్షుల వీక్షణను అందిస్తుంది. సీత వంట చేసే టెంట్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయబడింది. సీతాదేవి ayodhyaలో ఉన్న సమయంలో ఆహారాన్ని వండిన ప్రదేశంగా ఇది కనిపిస్తుంది. ఈ స్థానం వంటగది కోడ్ ద్వారా సూచించబడుతుంది. యాత్రికులు తమ మతపరమైన తీర్థయాత్రలో భాగంగా దీనిని సందర్శిస్తారు. ayodhyaలోని ఈ నగరంలో వార్షిక దీపోత్సవ్ ayodhya కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజున ayodhya నగరం అంతా వేలాది మట్టి దీపాలతో వెలిగిపోతుంది. వీక్షకులను ఎంతగానో ఆకర్షిస్తుంది. ayodhya చరిత్ర, పురాణాలు, సాంస్కృతిక పరిమాణం మరియు మతపరమైన ప్రాముఖ్యతతో ముడిపడి ఉంది. అందువల్ల యాత్రికులు మరియు పర్యాటకులు ayodhyaకు పోటెత్తుతూనే ఉన్నారు. ఇది చారిత్రక దేవాలయం అనడంలో సందేహం లేదు.